Iran అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ హెలికాప్టర్ ప్రమాదంలో మృతి చెందినట్లు ఇరాన్ మీడియా ప్రకటించింది. రైసీతో పాటు విదేశాంగ శాఖ మంత్రి కూడా ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయినట్లు వెల్లడించింది. క్రాష్ అయిన హెలికాప్టర్ని గుర్తించిన అధికారులు అధ్యక్షుడు బతికే ఉన్నారన్న నమ్మకం తమకు ఏమాత్రం లేదని స్పష్టం చేశారు. అజర్బైజానీ అధ్యక్షుడిని కలిసి ఇరాన్లోని తబ్రిజ్ సిటీకి తిరిగి వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఈ క్రాష్కి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ చాపర్లో రైసీతో పాటు విదేశాంగ శాఖ మంత్రి హుసేన్ అమీర్ అబ్దుల్లాహియన్, మరికొందరు అధికారులు కూడా ఉన్నారు. వీళ్లలో ఏ ఒక్కరు కూడా బతికే అవకాశం లేదని అధికారులు స్పష్టం చేస్తున్నారు. అసలు ఏం జరిగిందంటే, ఆదివారం రోజు హెలికాప్టర్ బయలుదేరిన తర్వాత కాసేపటికే కాంటాక్ట్ తెగిపోయింది. దాదాపు అరగంట పాటు ఎలాంటి సమాచారం అందకపోవడంతో అప్పటికే అధికారులు అనుమానం వ్యక్తం చేశారు క్రాష్ అయి ఉంటుందని. వెంటనే పెద్ద ఎత్తున రెస్క్యూ ఆపరేషన్ చేపట్టారు. అయితే హెలికాప్టర్ క్రాష్పై అనుమానాలు వ్యక్తమవుతున్న క్రమంలో అధికారులు మాత్రం ఇది ప్రమాదమేనని, వేరే ఎలాంటి అనుమానాలు పెట్టుకోవాల్సిన పని లేదని వెల్లడిస్తున్నారు. ఇరాన్ అధ్యక్షుడు మృతిపై ప్రధాని నరేంద్ర మోదీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. భారత్ ఇనా రిపీట్ భారత్ ఇరాన్ మధ్య మైత్రిని బలపో చొరవ చూపించారని గుర్తు చేసుకున్నారు. ఆయన కుటుంబానికి, ఇరాన్ ప్రజలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ కష్టకాలంలో ఇరాన్కి భారత్ ఖచ్చితంగా అండగా ఉంటుందని ట్విట్టర్ ఎక్స్ ద్వారా ఒక పోస్టు వేశారు నరేంద్ర మోడీ.